ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉంటున్నాను. మీరందరూ బాగున్నారా? మరొకసారి మీతో కలిసి మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తుంటున్నాను.
మనం చూస్తూ ఉండగానే 365 రోజులు, 52 ఆదివారాలు, 12 నెలలు ఇట్టే గడిచిపోయాయి. 8760 గంటలు ఏమై ఉంటుందో అర్థం కానట్టుంది. 5,25,600 నిమిషాలు నీటి ప్రవాహంలాగా గడిచిపోయి ఉంటున్నాయి. 3,15,36,000 సెకండ్లు ఇట్టే గడిచిపోయాయి. ఈ నూతన సంవత్సరంలో మన ప్రయాణం మరోసారి ప్రారంభమవుతుంది. మన ప్రయాణం కొంత జరిగింది. జీవిత ప్రయాణానికి జీవం పోసి జీవింపజేసిన జీవజలమైన యేసు ఇచ్చే నీరును త్రాగి దాహం తీర్చుకొని దారిద్ర్యమును పోగొట్టుకొని పోషింపబడుతున్న బ్రతుకులు మనవి. ఈ బ్రతుకులు గూర్చి భ్రమపడక భవిష్యత్తునిచ్చే యేసుతో మనం బ్రతుకుతూ భారాన్ని తొలగించే వాక్యాన్ని ధ్యానిస్తూ
2023 సంవత్సరంలో ఫలించినా ఫలించకపోయినా దేవుడు మనల్ని క్షమించి 2024 సంవత్సరాన్ని ఇచ్చాడు కనుక ఈ సంవత్సరంలో ఫలించి దేవుని కొరకు ఆశీర్వాదకరంగా జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. నిత్యం మీ కొరకు ప్రార్థిస్తూనే ఉంటాం. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ సహకరించవలసిందిగా కోరుతూ ఉంటున్నాను.